ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న భాగంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ రోజు నుంచి మొదలయ్యే ఈ ప్రాంతంలో ఈ రాయలసీమలో రెండు ప్రాంతాలు స్టార్ట్ అయ్యాయి. ఒకటి కదిరి, ఒకటి ఆదోనిలో. మరి ఈ కదిరికి మనకి జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్ష స్థాయిలో మన డాక్టర్ లక్ష్మణ్ గారు రాజ్యసభ సభ్యులు, తెలంగాణ తెలుగు రాష్ట్రాల ముద్దు బిడ్డ అయిన ఆయన ఇక్కడ రావడం, దాని తర్వాత ఎప్పుడో తొంభై తొమ్మిదిలో అప్పుడు మన ఎమ్మెల్యే పార్థసారథి గారు ఉన్నప్పుడు అప్పుడు ఈ సన్మానానికి ఆయన అప్పుడు నేను దాదాపు తొంభై నుండి ఆయన సిటీ అధ్యక్షుడిగా, బీజేపీ సిటీ అధ్యక్షుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా, ఇప్పుడు జాతీయ ఓబీ ఓబీసీ అధ్యక్షుడిగా ఇట్లా నిరంతరం ఎదుగుతూ ఎదుగుతూ ఈ రోజు ఇంత స్థాయికి వచ్చిన డాక్టర్ లక్ష్మణ్ గారిని మమ్మల్ని మర మరవలేదంటే నిజంగా మా అదృష్టం. మరి ఆ రోజు కూడా ధర్మారం పాకాలకి మూడు వందల తొంభై ఆరు కోట్లు డాక్టర్ లక్ష్మణ్ గారి యొక్క చొరవతో అప్పుడు బంగారు లక్ష్మణ్ గారు ఆ రైల్వే మంత్రి ఉన్నప్పుడు స్వయంగా వచ్చి కదిరి ప్రాంతం కరువు ప్రాంతము, అక్కడ ప్రజలు ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా పేదరికంతో అల్లాడుతున్నారు, వాళ్ళకి రవాణా వస్తే అక్కడ ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎదుగుతారని చెప్పి సపోర్ట్ చేసి మనకి ధర్మారం పాకాల ఇప్పించిన ఘనత డాక్టర్ లక్ష్మణ్ గారిది.
ఈ రోజు యొక్క క్రీడల యొక్క ప్రధానమైన ఉద్దేశం అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతరత్న, ఈ దేశంలో భారత ప్రధానమంత్రిగా ప్రపంచ దేశాలంతా కొనియాడినటువంటి ఒక నీతివంతమైనటువంటి ఒక నేత అటల్ బిహారీ వాజ్పేయి గారు వంద సంవత్సరాలైన సందర్భంగా దేశవ్యాప్తంగా పలు రకాలైనటువంటి క్రీడలు నిర్వహిస్తున్న సందర్భంలో వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ లో కూడా వివిధ జిల్లాల్లో వివిధ క్రీడలు నిర్వహిస్తున్నారు. ఈ రాష్ట్రంలో క్రికెట్ను ప్రోత్సహించాలని చెప్పి ఈరోజు దేవానంద గారు ఈ కదిరి పట్టణంలో సంపత్ కుమార్ సహకారంతో అనేక మంది క్రీడాకారులు ఒక వేదిక మీదకి చేర్చి ఈరోజు మాతో పాటు అనేక మంది పెద్దలు ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ గారు, కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యులందరినీ కూడా ఈరోజు ఆహ్వానించడం జరిగింది. వివిధ కార్యక్రమాల దృష్ట్యా మంత్రి గారు, ఎమ్మెల్యే గారు కూడా వివిధ కార్యక్రమాలు ఉన్నారు. వారు కూడా సమయం ఇవ్వడం జరిగింది. వారు రాకపోయినా వారి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉంటాయని గుర్తు చేస్తూ, ఈ దేశంలో ఫిట్ ఇండియా పేరు మీద క్రీడలు ప్రోత్సహించినటువంటి ఘనత ఒక అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో గతంలో ఉంటే, నేడు ఈరోజు భారతదేశంలో అనేక రంగాలతో పాటు క్రీడలను ప్రోత్సహించి భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో క్రికెట్ తో పాటు అనేక క్రీడలను ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రోత్సహించడం జరిగింది. గత అనేక సంవత్సరాలుగా ఈ దేశంలో క్రీడల మంత్రిత్వ శాఖకి సంబంధించి జాతీయ వైస్ చైర్మన్ గా ఈ దేశంలో అనేక కార్యక్రమాలు పాల్గొనడం జరిగింది. పివి సింధు వాణి లేదా తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక మంది క్రీడాకారులు ఈ రోజు పలు రంగాల్లో ఈ రోజు ముందుకు వచ్చారంటే.
వాజ్పేయి గారు పరిపాలన చేసిండేటువంటి ఎనిమిది సంవత్సరాల్లో అయినా, నరేంద్ర మోడీ గారు పరిపాలిస్తున్నటువంటి ఈ పద్నాలుగు సంవత్సరాల్లో అయినా దేశం మొత్తంలో కూడా యువతను ప్రోత్సహించడానికి అనేక వందల కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. దానికి తగిన ఆర్థిక సహాయం చేస్తున్నారు. ప్రతి ఒక్క క్రీడ అనేటువంటిది ఎవరో పట్టణంలో ఉండేటువంటి వాళ్ళకే కాదు, మధ్యతరగతి ప్రజలకు కూడా అందించాలనేటువంటి సదుద్దేశంతో వారి యొక్క శత జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువత, అలాగే ఇప్పుడు విజేతలుగా నిలిచిండేటువంటి యొక్క అంబేద్కర్ లయన్స్ వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు. దీనికి ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి శుభాభినందనలు. మనము ఒక మంచి ప్రభుత్వం యొక్క నీడలో ఉన్నాం. అటు యువతని, అటు విద్యావంతుల్ని, అటు రైతుల్ని, అటు మహిళల్ని, అటు గ్రామస్తుల్ని, అలాగే చిన్న చిన్న గ్రామాలకి ప్రతి ఒక్కరికి అనేక రకాలైనటువంటి ప్రోత్సాహాలు ఇస్తూ రెండు వేల పదమూడులో రెండు వేల నాలుగు నుంచి పదమూడులో కేవలం పదమూడు లక్షల కోట్లు మాత్రమే ఉన్న ఈ దేశ బడ్జెట్ ని ఈ రోజు యాభై రెండు లక్షల కోట్ల కంటే నాలుగు రెట్లు పెంచిండే ఘనమైన పార్టీ ఆధ్వర్యంలో మనం ఉన్నాం. ప్రతి ఒక్క రంగంలో కూడా ప్రోత్సాహం ఇస్తున్నటువంటి ఈ పార్టీ ఆధ్వర్యంలో ఆ మహానుభావుని పేరుతో ప్రపంచం మెచ్చిన నేత. ఎక్కడైనా సరే వాజ్పేయి గారి గురించి చెప్తే ఒక్క భారతదేశమే కాదు, శత్రు దేశంగా భావించే పాకిస్తాన్ లో కూడా ఆయన పేరు మీద ఒక వీధి పెట్టారంటే ఆ మహానుభావుడు ఎంత గొప్పవాడో మనం అందరము కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి నాయకుడి పేరు మీద జరిగిన ఈ టోర్నమెంట్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, దీంట్లో విజేతలుగా నిలిచిన అంబేద్కర్ లయన్స్ వారికి ప్రత్యేకించి ఆశీర్వాదాలతో ధన్యవాదాలు సమర్పిస్తున్నాం. భారత్ మాతాకి జై.
ఒక రాజకీయాల్లోనే కాదు, ఒక అజాత శత్రు, భారత రత్నగా బిరుదాంకితులైనటువంటి వ్యక్తి, ఒక మహోన్నతమైన వ్యక్తి, విలక్షణమైనటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. వారు మూడు పర్యాయాలుగా దేశానికి ప్రధానమంత్రిగా వారు కొనసాగారు. రాజకీయాల్లో విలువలతో కూడుకున్న రాజకీయాలు, రాజకీయాల్లో ఏ షార్ట్ కట్ మెథడ్స్ లేవు, లేదా ఏ రకంగా నమ్మిన సిద్ధాంతం కోసం అనేక దశాబ్దాలుగా వారు ఏ రకంగా సమాజంలో పనిచేశారో, దేశ హితమే లక్ష్యంగా పెట్టుకొని పనిచేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ దేశం కోసం దేనికైనా సిద్ధమని రాజీ లేని మనస్తత్వంతో మడమ తిప్పకుండా వారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఆనాడు ప్రభుత్వం యొక్క మన్ననలు పొందడమే కాకుండా ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి పివి నరసింహారావు గారు ఏదైతే జెనీవా సదస్సులో భారత ప్రతినిధిగా పాల్గొనాలి, పాకిస్తాన్తో ఉన్నటువంటి వైరం వల్ల అక్కడ బీజ భారతదేశం యొక్క మరి ఆ ప్రతిష్టను కాపాడాలని ఏ వ్యక్తిని పంపిస్తే బాగుంటుందని చెప్పి ఆనాడు పివి నరసింహారావు స్వయంగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి వాజ్పేయి గారిని మరి పంపించారంటే మీరు ఆలోచన చేసుకోండి. ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి విదేశాంగ మంత్రి కానీ లేదా అనేక మంత్రులు అనుభవం ఉన్న వాళ్ళని పంపించే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ దేశం కోసం పరితపించే వ్యక్తిగా, ఈ దేశ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని మాట్లాడే వ్యక్తి వాజ్పేయి అని చెప్పి అంత నమ్మకంతో విశ్వాసంతో వారు పంపించారంటే మీరు వాజ్పేయి గారి యొక్క గుణగణాలను మీరు అర్థం చేసుకోవచ్చు. అనేక విధాలుగా కొన్ని మరి తప్పుడు ఆలోచనలతోని ఏ రకంగా ఆ కుటుంబానికి భారం కాకుండా మొత్తం సమాజానికి దేశంగా భారం పడుతున్నారు. మత్తు పదార్థాలకు ఇవాళ బానిసలైపోతున్నారు, మద్య పానీయాలకు ఇవాళ బానిసలైపోతున్నారు. కాబట్టి మత్తు పదార్థాలు మద్య పానీయాలు కాదు ఈ దేశానికి. మరి ఇంతకుముందు చెప్పినటువంటి వివేకానంద గారు కోరుకున్న యువత కావాలి కాబట్టి అందుకు ఈ క్రీడలు. ఇవాళ యోగా అనేటువంటి ఒక ప్రాచీన కళ, ఈ విద్య ఈ గడ్డ మీద పుట్టినటువంటి ఆ కళను ప్రపంచానికి పరిచయం చేసి ఏ రకంగా యోగా విన్యాసాల ద్వారా వారు ఫిట్ గా ఉండడమే కాదు, వారు ఆరోగ్యంగా ఉండడమే కాదు, వ్యక్తిగతంగా మొత్తం సమాజం ఆరోగ్యంగా ఉండాలి, ఈ దేశం ఆరోగ్యంగా ఉండాలంటే యోగా అలవర్చుకోవాలి. దైనందిన కార్యక్రమంలో ఒక భాగం కావాలి. Yoga should become a part of our daily life. అప్పుడే యువత ఎవరైతే మానసికంగా శారీరకంగా దృఢంగా ఉంటారో అప్పుడే దేశం కోసం ఆలోచన చేస్తారు. లేనట్లయితే ఈ యొక్క డ్రగ్ మాఫియా, ఈ లిక్కర్ మాఫియా మనం చూస్తున్నాం. వాళ్ళ చీప్ లిక్కర్ పేరు మీద గ్రామాల్లో కూడా పుట్టగొడుగుల్లా వస్తున్నటువంటి ఈ యొక్క ఏదైతే ఈ లిక్కర్ ఇది ఉందో దాన్ని ఆ బెల్ట్ షాపులు, ఆ బెల్ట్ షాపుల పేరు మీద జీవితాలన్నీ కూడా ఏ రకంగా ధ్వంసం అవుతున్నాయో, మరి యుక్త వయసులోనే మహిళలు విధవలుగా మారేటువంటి దుస్థితి నుంచి గట్టెక్కాలంటే యువత కూడా క్రీడల్లో రావాలి. ఆ క్రీడల్లో కనుక వచ్చినట్టయితే ఖచ్చితంగా ఉజ్వల భవిష్యత్తు చదువు ద్వారా మాత్రమే కాకుండా చదువుతో పాటు క్రీడలు కనుక రాణించినట్టయితే ఇంతకుముందు చెప్పినట్టుగా ఆయన ముత్యాలంటే అనేక మంది ఈ ఆంధ్ర రాష్ట్రం నుంచి, ఈ తెలుగు రాష్ట్రాల నుంచి ప్రపంచ స్థాయికి ఎదిగారో సింధు లాంటి వారు మన కళ్ళ ముందు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ ఈ ప్రాంతం నుంచి కూడా క్రికెటర్ గా అంబటి రాయుడు గారు ఏ రకంగా నేషనల్ లో ఆడి ఏ రకంగా పేరు తెచ్చారు. కాబట్టి మీకు ఉజ్వల భవిష్యత్తు ఉంది అని చెప్పడానికి ఇవాళ ఈ ముప్పై ఐదు టీమ్స్ పాల్గొన్నాయంటే హిడెన్ టాలెంట్ మీలో ఉన్నది ఏదైతే ఉన్నదో అది వెలికి తీసుకురావడానికి ఇది ఒక వేదిక. ఆ వేదికని ఇవాళ దేవానంద్ గారు వాజ్పేయి గారి యొక్క పేరు మీద ఈ టోర్నమెంట్స్ కండక్ట్ చేశారంటే ఇందులో ఉత్తీర్ణులైన వాళ్ళు, వాళ్ళ ప్రతిభ కల్పించిన వారు తప్పకుండా అటు విజయవాడ, హైదరాబాద్, ఢిల్లీ వరకు చేరుకునే అవకాశాలు ఉన్నాయనే విషయాన్ని ఇది ఒక కార్యక్రమంతో కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా అనేక కార్యక్రమాలు ప్రభుత్వం చేపడుతోంది, పార్టీ చేపడుతున్నది. జాతీయ స్థాయిలో మేము ఒక రచన చేసినప్పుడు వాజ్పేయి అంటే ఒక ఉత్తమ నాయకుడు, ఈ దేశానికి వారు అందించే సేవలు భావి తరాలకు తెలియజేయాలి, భావి తరాలు స్ఫూర్తిగా తీసుకోవాలంటే రాజకీయాల్లో ఎటువంటి వాల్యూ బేస్డ్ పాలిటిక్స్ రాణించారు చెప్పేదానికి ఆ రకంగా వారిని ప్రతి ఊరికి, ప్రతి పల్లెకు పరిచయం చేయాలి. సేవల ద్వారా కానీ, క్రీడల ద్వారా కానివ్వండి, వారు చేసిన ఒక్క పార్లమెంట్ సభ్యునితో ఆ ఓటుతో ప్రభుత్వమే కోల్పోతున్నామని తెలిసినప్పటికీ కూడా వాజ్పేయి గారు ప్రభుత్వం పోయినా పర్లేదు, అనైతికమైన రాజకీయానికి పాల్పడే అవకాశమే లేదు, అవసరం అనుకుంటే వాజ్పేయి గారు పిలుపునిస్తే ఒక్కరు కాదు మరి పది మంది, యాభై మంది ఎంపీలు కూడా అనుకూలంగా ఓటు వేసేదాన్ని, లేదా అనేక ప్రలోభాలు పెట్టి ఓటు వేయించుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా ససేమిరా నేను ప్రభుత్వాన్ని నాకు పోగొట్టుకుంటాను తప్పితే అనైతికమైనటువంటి విలువలకు పాల్పడని చెప్పి ఒక్క సభ్యుని ఓటుతో ప్రభుత్వం ఓడిపోయినటువంటి ఉదంతం ఈనాటి కూడా మనం మరవలేదు. మనం చూస్తూ ఉన్నాం ఈ రోజు రాజకీయాలు. ఇవాళ ఏ పార్టీలో సభ్యులుగా గెలుస్తున్నారో ఇతర పార్టీల నేతృత్వంలో ప్రభుత్వాలు ఏర్పడితే కండువాలు మార్చుకోకుండా పార్టీని కాదని ప్రభుత్వంలో చేరుతున్న ఉదంతాలు. ఇవాళ ఏ రాజకీయ నాయకుడు ఏ పార్టీలో ఉన్నాడో చెప్పే పరిస్థితి లేదు. రంగులు మార్చే ఊసరవెల్లి ఉంది కదా, అది కూడా సిగ్గుతో తలవంచుకుంటున్నది. అంటే మనల్ని మించి, నన్ను మించి రంగులు మార్చే నాయకులు ఈ దేశంలో, ఈ సమాజంలో అధికారమే లక్ష్యంగా, దేశం ఎట్టిపోతేమి, రాష్ట్రం ఎట్టిపోతేమి, నాకు కావాల్సింది కుర్చీ, పదవి. ఈ పదవి వ్యామోహంతో ఏ రకంగా మరి ఈరోజు మరి పార్టీలు మారుతున్నారో వాజ్పేయి గారిని ఆదర్శంగా తీసుకోవాలి ఈనాటి యువత. కానీ ప్రభుత్వం కోల్పోయినా ప్రజల మన్ననలు పొంది తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చి ఏ రకమైన పాలన దేశానికి అందించాడో మీరందరూ కూడా కళ్ళారా చూశారు. ఈనాటి యువత వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. వారు ఒక గొప్ప పరిపాలన దక్షతకే కాకుండా మొక్క ఓనిటువంటి ధైర్యంతో ఆనాడు పోఖ్రాన్ అణుబాంబు ప్రయోగం చేసి అమెరికా లాంటి మరి దేశాలు ఆంక్షలు విధించిన అగ్రగామిగా ఉన్నటువంటి అమెరికా కూడా తలవకకుండా ఈ దేశం యొక్క ప్రతిష్టను ప్రపంచానికి చాటి చెప్పుతా అని చెప్పి మన శాస్త్రజ్ఞులు కనుగొన్నటువంటి ఆ యొక్క మరి పోఖ్రాన్లో అణుబాంబు ప్రయోగం చేసి భారతదేశము ఒక శక్తివంతమైన దేశంగా ఏ రకంగా ప్రపంచానికి పరిచయం చేశాడో మర్చిపోలేటువంటి.
శ్రీ రాజా రంజిత్ గారు.